హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 23వ తారీఖు సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజైతే మార్కెట్లో భారీ మార్పులు అయితే జరిగినాయి రేట్ల విషయంలో. ఇక కాయలు అయితే కొద్దిగా తక్కువగా అయితే వచ్చినాయి. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసే ముందుగా నిన్నైతే టాప్ రేట్ వచ్చేసి 17,000 అయితే పోవడం అయితే జరిగింది. ఇక ఈరోజు విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి మొత్తం 300 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేటే 10,000 రూపాయల నుంచి మొదలైంది. ఇక ఎక్కువ శాతం వచ్చేసి ఈరోజు 15,000 నుంచి 19,000 మధ్యన ఎక్కువ శాతం అయితే లాట్లు అయితే సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు వచ్చేసి 21,000 అనేది పోవడం అయితే జరిగింది. చాలామంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, అంటే మన వీడియోలు చూస్తున్న వాళ్ళు రేటు పెరుగుతుందా అని చెప్పేసి నన్ను అడగడం అయితే జరిగింది. అయితే రేట్ల విషయం అయితే చెప్పే కాదని చెప్పేసి అన్నాను. ఇప్పుడైతే రేటు పెరిగింది చూడండి బ్రదర్స్. ఎవరన్నా కానీ రైతులు కాయలు అమ్ముకోకుండా వాళ్ళు ఉంటే ఇప్పుడు మంచి రేట్ వచ్చింది, అమ్ముకోమని చెప్పేసి నేను చెప్పడం అయితే జరుగుతుంది. అంటే ఇంకా రేటు పెరగచ్చు, తగ్గచ్చు, చెప్పలేం. ఇప్పుడైతే ప్రజెంట్ మంచి రేటు ఉంది కాబట్టి చూసుకొని అమ్ముకోండి. Okay friends, thank you for watching.